వెల్కమ్ టు పివీఏ న్యూస్ కలెక్టర్ అరుణబాబు ఎస్పీ కంచి శ్రీనివాసరావు నర్సాపేటలోని సబ్ జైలును ఆకస్మికంగా తనిఖీ చేశారు జైల్లో ఉన్న ఖైదీల ప్రవర్తన విధుల్లో ఉన్న సిబ్బంది వివరాలు అడిగి తెలుసుకున్నారు సబ్ జైలు భద్రతకు సంబంధించి డెంట్ కి పలు సూచనలు చేశారు

जाग के निकल बाहर

మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్ళు అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాథాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట శ్రీకాంత్ నాప్తియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట్ల సాయి సుష్మా ఎంబీబీఎస్ గైనకాలజిస్ట్